Hi friends, welcome back to my channel. దాసు ద్వారా సుమిత్ర దశరథ దీప కన్న తల్లిదండ్రులని, దీప తన సొంత మేనకోడలని తెలుసుకున్న కాంచన ఎలా జరగబోతుంది అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని పూర్తిగా చూసి లైక్ అయితే చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా కార్తీక్ దీప ఎప్పట్లాగానే శివనారాయణ ఇంటికి పనికైతే బయలుదేరతారు. వాళ్ళు పని చేయడానికి బయలుదేరిన తర్వాత కాంచన అయితే హాల్లోనే కూర్చొని, ఏంట్రా కార్తీక్ ఎక్కడికి వెళ్తున్నారు మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అమ్మ కొత్తగా అడుగుతున్నావు ఎందుకు, మేము రోజులాగానే మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, తాత వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. అంటే నా మాట వినరా, నీ భార్యను కూడా తీసుకుని వెళ్తున్నావా, నా మాట లెక్క చేయవా దీప నువ్వు, నీకు నా మాట అంటే లెక్క లేదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది కాంచన. అత్తయ్య మీరు అలా అనకండి, మీ మాట అంటే నాకు లెక్కలేదని కాదు, మీ మాటను నేను ఎప్పుడూ కూడా దాటలేదు. కానీ కడుపుతో ఉన్న నాకు నా బావ ఎక్కడుంటే నాకు అక్కడే ఉండాలనిపిస్తుంది. అందుకే నిన్న కూడా నేను శివనారాయణ గారితో చెప్పాను, నేను ఆ బావ ఎక్కడుంటే అక్కడే ఉంటానని, అందుకే నేను కూడా బయలుదేరాను అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. అదేం కాదులే దీప, నీకు ఈ బిడ్డంటే ఇష్టం లేదు, అందుకే నువ్వు ఇలా చేస్తున్నావు అనేసరికి, అమ్మా నువ్వేనా అసలు ఇలా మాట్లాడేది, నీతో ఇంకెవరైనా ఇలా మాట్లాడిస్తున్నారా అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. ఎవరు నాతో మాట్లాడిస్తారా, నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పుందా, ఏ దీపకి తన కడుపుతో ఉంది ఏమైనా అవుతుందన్న భయం ఎందుకు లేదు అని చెప్పేసి కాంచన అయితే చాలా ఇష్టం వచ్చినట్లుగా దీపం తిడుతూ ఉంటుంది. ఒక పక్క అనసూయ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఎప్పుడు లేనిది చెల్లెమ్మ దీపని ఇలా తిడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనసూయ. కానీ ఏమీ అయితే మాట్లాడదు. దీప అయితే అత్తయ్య నేనేం చేశానని ఇప్పుడు నన్ను అన్ని మాటలు అంటున్నారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఏడ్చుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే, అమ్మా ఎందుకు నువ్వు దీపని అలా తిడుతున్నావు, ఈ టైంలో ఎందుకు దీపని బాధ పెడుతున్నావు అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. ఏరా నీకు దీప బాధే కనిపిస్తుందా, కడుపులో ఉన్న బిడ్డకి ఏమవుతుందో అనే నా బాధ నీకు కనిపించడం లేదా, నీకు దీప బాధే కనిపిస్తుందా అని చెప్పేసి కాంచన అంటూ ఉంటే అప్పుడే ఇంకా దాసు అయితే ఇంటికి వస్తాడు. దాసు ఇంటికి వచ్చి ఏంటి అక్క ఏంటి ఇలా పోట్లాడుతున్నావు అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటాడు. రా అన్నయ్య రా, ఎందుకంటే నువ్వు చెప్తే అన్నా వింటారేమో కార్తీక్ దీప, నేను చెప్పేది అసలు వినట్లేదు. ఆ దీప అయితే మహా మొండిగా తయారైంది. నాన్న చెప్పాడు ఇంటికి రావద్దు, పనులు చేయొద్దు, రెస్ట్ తీసుకోమా, కావాలంటే నీకు ఒక పని మనిషిని పెడతామని చెప్పేసి నాన్న చెప్పినప్పటికీ కూడా దీప వినకుండా నేను ఆ ఇంటికే వెళ్తానని చెప్పేసి బయలుదేరింది. అదేమంటే మా బావ ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పేసి అంటుంది చూడు దాసు అని చెప్పేసి ఇంకా కాంచన అయితే చెప్తూ ఉంటుంది.
దాసు దీపను పిలిచి, అమ్మా దీప, అత్తయ్య చెప్పేది నిజమే కదా, నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడు కార్తీక్ అయితే దాసు చెవిలో చెప్తూ ఉంటాడు, మామయ్య దీప తన తల్లిదండ్రుల దగ్గర ఉండాలనుకుంటుంది. ఈ టైంలో తన తల్లిదండ్రులతో ఉండాలనుకోవడంలో తప్పే ఉంది. నువ్వే కొంచెం నచ్చ చెప్పు అమ్మకి, మేము చెప్తే వినట్లేదు అని చెప్పేసి దాసుతో కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా దాసు అయితే నేను మాట్లాడతానుండ్రా అని చెప్పేసి అంటూ ఉంటుంటే, ఏంటి దాసు, ఏంటి మీ ఇద్దరు చెవులు కొరుక్కుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అంత సీక్రెట్స్ అని చెప్పేసి కాంచన అడుగుతూ ఉంటుంది. సీక్రెట్స్ కాదమ్మా, దీప ఎందుకు ఉండనంటుందో ఒకసారి దీపను అర్థం చేసుకోవచ్చు కదా అని చెప్పేసి దాసు అంటే, ఏం దాసు నువ్వు కూడా తయారైపోయావా, నువ్వు కూడా దీప పార్టీలోకి వెళ్ళిపోయావా, దీపకే నువ్వు సపోర్ట్ పలుకుతున్నావా అని చెప్పేసి అంటూ ఉంటుంది కాంచన. ఇంకా దీపనైతే నానా మాటలైతే అంటూ ఉంటుంది దాసు ముందే. ఇంకా దాసుకైతే ఓపిక అంతా నశించిపోతుంది. ఏంటి దీపకి బ్రతుకు, ఎందుకు ఇన్ని మాటలు పడాలి, ఎంతో ఆస్తి మొత్తానికి వారసురాలైన దీప ఈ మాటలు పడాల్సిన అవసరం ఏముంది, చిటికేస్తే అన్నీ దీప కాళ్ళ దగ్గరికే వస్తాయి. కానీ దీప ఎలాంటి బ్రతుకులో ఉండాల్సిన దీప ఇలాంటి బ్రతుకు బతుకుతుంది, ఇన్ని మాటలు అంటుంది, నేను నా ఓపిక నశించిపోయింది, ఇంకా నేను నిజం చెప్పాల్సిందే అని చెప్పేసి దాసు అనుకుంటూ, కాంచన దీప ఎవరనుకుంటున్నావు, ఎవరనుకుని నువ్వు అన్ని మాటలు అంటున్నావో తెలుసా, అసలు దీప ఎవరో తెలుసా అని చెప్పేసి దాసు అయితే అంటూ ఉంటాడు. ఏంటి దాసు, ఎవరు దీప, ఎవరు దీప చెప్పు, కార్తీక్ భార్యే కదా, నేను చెప్పినట్టు వినాలి కదా, నా కోడలే కదా, ఏ అత్తయ్య చెప్తే వినదా అని చెప్పేసి ఇంకా రూల్స్గా మాట్లాడుతూ ఉంటుంది కాంచన అయితే. లేదు నీ కోడలు కాదు దీప, దీప నీ సొంత మేనకోడలు అని చెప్పేసి దాసు ఒక్కసారిగా నిజం చెప్పడంతో కాంచన అలాగే షాక్లో ఉండిపోతుంది. ఏంటి దాసు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, జ్యోత్స్న నా మేనకోడలు, దీప నా మేనకోడలు అంటున్నావేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. కానీ అనసూయ కూడా ఏంటి దాసు ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే కార్తీక్ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు. ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు దీప కార్తీక్ అయితే. ఏంటి దాసుమామ ఇప్పుడు నిజం చెప్పేశాడు, ఇప్పుడు నేను అమ్మకి ఏమని చెప్పాలి, ఇన్ని రోజులు ఈ నిజం ఎందుకు చెప్పలేదురా నాకు అంటే నేను ఏమని సమాధానం చెప్పాలి అని చెప్పేసి కార్తీక్ దీప ఒకరి వైపు చూసుకుంటూ మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు కార్తీక్. ఏంటి దాసు నువ్వేం చెప్తున్నావో అర్థమవుతుందా, దీప నా మేనకోడలేంటి అని చెప్పేసి కాంచన ఇంకొకసారి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే దాసు నిజం చెప్పేస్తాడు. అవును దీప నీ సొంత మేనకోడలు, కార్తీక్ భార్యే కాదు. నువ్వు ఎప్పుడైతే మీ అన్నయ్య దగ్గర మాట తీసుకున్నావో దశరథ అన్నయ్య దగ్గర నీ కూతురే నా ఇంటి కోడలవ్వాలని, ఆ విధంగానే మీ దశరథ అన్నయ్య కూతురే ఇప్పుడు మీ ఇంటి కోడలైంది, సుమిత్ర దశరథల కూతురే ఈ దీప అని చెప్పడంతో ఒక్కసారిగా తల పట్టుకుంటుంది కాంచన.
అనసూయ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి దాసు గారు, ఏం మాట్లాడుతున్నారు మీరు? మా దీప కన్న తల్లిదండ్రులు సుమిత్రమ్మ దశరథ గారులా అని చెప్పేసి అనసూయ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, దాసునైనా నేనే చెప్తున్నాను, సుమిత్ర దశరథులే దీప కన్న తల్లిదండ్రులు. నేను ఈ విషయం ఎప్పుడో బయట పెడదామనుకున్నాను, కానీ ఈ విషయం బయటపడితే తనకొచ్చే ఆస్తి రాదు అని చెప్పేసి జ్యోత్స్న నాతో ఒట్టేయించుకుంది. జ్యోత్స్నకు కూడా తెలుసు తను ఆ ఇంటి వారసురాలు కాదు అని, కానీ కేవలం ఆస్తి కోసం మాత్రమే వారసురాలిగా నటిస్తోంది. దీప ఎక్కడ ఆ ఇంటికి వెళ్ళిపోతే వారసురాలని తెలిసి దీపకి ఆస్తి మొత్తం ఇచ్చేస్తారు అని చెప్పేసి దీపను చంపబోయింది. చిన్నప్పుడు ఎప్పుడో దీప చిన్నప్పుడు మా అమ్మ చేసిన తప్పు వల్ల ఇలా వీళ్ళిద్దరు తలరాతలు కూడా మారిపోయినాయి. జ్యోత్స్న నా కూతురు, నా కూతురు, నీ మేనకోడలు కాదు అని చెప్పేసి కాంచనాతో చెప్పడంతో దాసు నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, నువ్వేం చెప్తున్నావో ఏంటో నాకు అర్థం కావట్లేదు దాసు అని చెప్పేసి కాంచన అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా దాసు అయితే, కాంచన ఇది నిజం నేను చెప్పేది, ఎందుకంటే దీపే నీ సొంత మేనకోడలు, దశరథ అన్నయ్య సుమిత్ర వదినల సొంత కూతురు దీపే, జ్యోత్స్న కాదు. జ్యోత్స్న నా కూతురు. మా అమ్మ మీ ఇద్దరు బిడ్డలను కూడా చిన్నప్పుడే మార్చేసింది. మార్చివేయడం వల్ల వాళ్ళ జీవితాలే కాదు వాళ్ళ తలరాతలు కూడా మారిపోయినాయి. ఈ విషయం నేను ఎన్నోసార్లు బయట పెడదామని చూశాను. నేను ఎక్కడ బయట పెట్టేస్తానని నా కూతురు నన్ను తండ్రి అని కూడా చూడకుండా నన్ను చంపబోయింది. నన్ను తల మీద కొట్టింది ఎవరో కాదు, నా సొంత కూతురే. నా కన్న కూతురే నన్ను తల మీద కొట్టి చంపబోయింది. ఎందుకో తెలుసా? ఈ నిజం నేను ఎక్కడ చెప్పేస్తానో, ఆస్తి ఎక్కడ తనకు దూరం అవుతుందో అనే భయంతో కన్న తండ్రిని కూడా చంపడానికి వెనుకాడలేదు. అలాంటి కూతురు నా కూతురు అని చెప్పేసి ఇంకా దాసు అయితే అంటూ ఉంటాడు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. దీప, నువ్వు నా మేనకోడలువా? ఇప్పటి వరకు నువ్వు కార్తీక్ భార్యగానే చూశాను, నా కోడలుగా నేను చూశాను, కానీ మేనకోడలుగా నేను ఎప్పుడు కూడా నిన్ను అనుకోలేదు. చూసావా విధి, దేవుడు ఎలా రాశాడో చూసావా ఈ రాతని అని చెప్పేసి ఇంకా కాంచన అయితే, రా దీప రా, నన్ను క్షమించు, నేను ఎన్నో మాటలు అన్నాను, నువ్వు ఏం చేసినా మా మంచి కోసమే చేస్తావన్న విషయం మాకు తెలిసి కూడా నిన్ను ఈరోజు అనరాని మాటలు అన్నాను, నన్ను క్షమించు దీప, చిన్నదాను అయినప్పటికీ కూడా నీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా నేను వెనకాడట్లేదు అని చెప్పడంతో, అత్తయ్య ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు, నేను మీ మేనకోడల్నే, కానీ ఏ రోజు కూడా మిమ్మల్ని నేను తప్పుగా అనుకోలేదు, మీరు నన్ను అన్నా పర్లేదు, మీరు నన్ను అన్నా సరే నేను పడతాను ఒక మాట అయినా సరే అని చెప్పేసి ఇంకా దీప అయితే కాంచనను హత్తుకుంటుంది. వీళ్ళిద్దరం చూసిన కార్తీక్ కళ్ళంటే నీళ్ళైతే తిరుగుతాయి. అమ్మ, ఇప్పటికీ దీప నీ మేనకోడలని తెలిసింది. నేను ఎన్నోసార్లు ఈ విషయం నీకు చెప్దామని చూశాను, కానీ ఆ అవకాశం రాలేదు. ఈరోజు దాసుమావయ్యే ఆ అవకాశాన్ని కల్పించారు. ఇప్పటికైనా సరే దీపని నువ్వు సొంత మేనకోడలుగా అంగీకరించి ఎటువంటిది అనకుండా ఉంటే చాలు.
అని ఇంకా కార్తీక్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా అనసూయ అయితే, దీప నువ్వు చాలా అదృష్టవంతురాలివే, సాక్షాత్తు సుమిత్రమ్మ దశరథ గారులే మీ అమ్మ నాన్న అని తెలిసిన తర్వాత నాకు చాలా సంతోషంగా ఉంది. నేను చాలాసార్లు మనసులో అనుకున్నాను నువ్వేదో గొప్పింటి బిడ్డవే అని, కానీ ఈ ఇంటి బిడ్డవే అని నాకు తెలియలేదు దీప అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఆ కుటుంబాన్ని చూసిన దాసు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. నేను నిజం చెప్పి చాలా మంచి పని చేశాను. కాంచన ఎవరో అనుకుని దీపని అన్ని మాటలంది. ఈరోజు మేనకోడలని తెలిసిన తర్వాత తన గుండెలకు హత్తుకుండి. ఈ కుటుంబం ఇలాగే సంతోషంగా ఉండాలి, దీపకి ఆస్తి మొత్తం రావాలి, దీప సంతోషంగా ఉండాలి, నా కళ్ళ ముందే నా కూతుర్ని నేను ఎలాగైనా చూసుకోగలను జ్యోత్స్నని అని చెప్పి దాసు అయితే అనుకుంటూ ఉంటాడు.